Good morning all of you. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో ప్రవేశిక అనే టాపిక్ మీద క్వశ్చన్ అండ్ ఆన్సర్ చూద్దాం. ఆల్రెడీ నా ప్రీవియస్ క్లాస్లో నేను ప్రాథమిక విధుల మీద క్వశ్చన్స్ అనేది పెట్టడం జరిగింది. నేను పెట్టే క్వశ్చన్స్ అన్నీ కూడా Andhra Pradesh, Telangana group two level, group three లెవెల్లో రాశాను. మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఖచ్చితంగా ఈ బిట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. భారత రాజ్యాంగం దేనితో మొదలవుతుంది? ఆన్సర్ ఆప్షన్ టూ, ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతం అన్న, ప్రవేశిక అన్న, పీఠిక అన్న, ప్రియాంబుల్ అన్న, ఇండెక్స్ అన్న, ముందు మాట అన్న ఇవన్నీ ఒకటే అర్థం. రెండో ప్రశ్న, ఆసియాల తీర్మానం ఆధారంగా రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశికను ప్రతిపాదించినది ఎవరు? Answer option three, B N Rao. మూడో ప్రశ్న, ప్రవేశిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్, రాజ్యాంగం యొక్క సారాంశాన్ని మరియు అది సాధించాల్సిన లక్ష్యాలను తెలియజేస్తుంది. నాలుగవ ప్రశ్న, ప్రవేశిక దేనితో మొదలవుతుంది? ఆన్సర్ ఆప్షన్ వన్, భారత ప్రజలమైన మేము. ఐదవ ప్రశ్న, ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? Answer option one, Berubari Union case పంతొమ్మిది వందల అరవై. ఆరో ప్రశ్న, ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? Answer option two, Kesavananda Bharati case పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ఏడో ప్రశ్న, ప్రవేశికలో పేర్కొన్న ఐదు పదాలను వరుసగా గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ, సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. ఎనిమిదవ ప్రశ్న, రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. తొమ్మిదవ ప్రశ్న, భారత రాజ్యాంగ అధికారానికి మూలాధారం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రజలు. పదవ ప్రశ్న, ప్రవేశికను ఇప్పటి వరకు ఎన్నిసార్లు సవరించారు? ఆన్సర్ ఆప్షన్ వన్, ఒక్కసారి మాత్రమే. పదకొండవ ప్రశ్న, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడిన అంశాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, సామ్యవాదం, లౌకిక సమగ్రత. పన్నెండవ ప్రశ్న, రాజ్యాంగ నిర్మాతలు ప్రవేశికను సవరించే అధికారం ఎవరికి కల్పించారు? ఆన్సర్ ఆప్షన్ టూ, పార్లమెంటుకు. పదమూడవ ప్రశ్న, ప్రవేశిక అనునది రాజ్యాంగంలో అంతర్భాగమని ఎవరి అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు స్థిరీకరించింది? Answer option four, Babu Rajendra Prasad.
పద్నాలుగో ప్రశ్న, భారత రాజ్యాంగ ప్రవేశికను దేనిని స్ఫూర్తిగా తీసుకొని రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ వన్, నెహ్రూ లక్ష్యాలు ఆశయాల తీర్మానం ఆధారంగా. పదహైదో ప్రశ్న, రాజ్యాంగ ప్రవేశిక అనే భావనను ఎక్కడ నుండి గ్రహించారు? ఆన్సర్ ఆప్షన్ టూ, అమెరికా నుండి. పదహారో ప్రశ్న, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆప్షన్ వన్, ప్రవేశికకు న్యాయ సంరక్షణ లేదు. Yes, correct option. రెండవ ఆప్షన్, రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనబడిన అంశాలను ప్రవేశిక పరిమితం చేయగలదు. తప్పు ఆప్షన్, పరిమితం చేయలేదు. మూడవ ఆప్షన్, ప్రవేశిక అనునది రాజ్యాంగ సవరణకు అతీతం. ఇది కూడా తప్పు. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాంగా, ప్రవేశికను ఒకసారి సవరించారని, మళ్ళీ అతీతమైంది, తప్పు ఆప్షన్. నాలుగవ ఆప్షన్, పీఠిక అనునది రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం కిందకు వస్తుంది. Yes, correct option. మన ఆన్సర్ వచ్చి ఒకటి మరియు నాలుగు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఒకటి మరియు నాలుగు. పదిహేడవ ప్రశ్న, ప్రవేశికలో పేర్కొనబడిన సామ్యవాదం అనే పదం ఏ దేశానికి చెందిన ఫెమినిజం ఆధారంగా రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ టూ, బ్రిటన్ దేశం. పద్దెనిమిదవ ప్రశ్న, భారత రాజ్యాంగ పీఠికకు సంబంధించి ఈ క్రింది ప్రకటనలో ఏవి చెల్లుబాటు అవుతాయి? క్వశ్చన్ ఏమడిగాడు? సరికాని సమాధానం అడిగాడు. కాబట్టి ఫస్ట్ ఆప్షన్, పీఠికలో ఉపయోగించిన సామ్యవాదం గాంధీయిజం మరియు మార్కిజం యొక్క కలయిక, కరెక్ట్ ఆప్షన్. రెండవ ఆప్షన్, పీఠికలోని గణతంత్ర అనే పదం భారత రాష్ట్రపతి మరియు ఇతర ప్రజా పదవులు ప్రజల చేత ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎన్నుకో ఎన్నుకోవడాన్ని సూచిస్తుంది. Yes, correct option. మూడవ ఆప్షన్, పీఠిక ఉపయోగించిన సౌభ్రాతృత్వం అనే పదం నిజానికి వ్యక్తి యొక్క గౌరవాన్ని మాత్రమే సూచిస్తుంది. తప్పు ఆప్షన్, మాత్రమే అనేది తప్పు. నాలుగవ ఆప్షన్, భారతదేశంలో పరోక్ష ప్రజాస్వామ్యం అమలులో ఉంది. Yes, correct option. సరికానిది వచ్చి కేవలం మూడు మాత్రమే, అంటే మన ఆన్సర్ ఆప్షన్ ఫోర్. పంతొమ్మిదవ ప్రశ్న, సౌభ్రాతృత్వం అనే భావనను ప్రవేశికలో పొందుపరచాలని ప్రతిపాదించిన వారు ఎవరు? Answer option three, doctor B R Ambedkar. ఇరవయవ ప్రశ్న, ప్రవేశికను మొట్టమొదటిసారి ఎప్పుడు సవరించారు? ఆన్సర్ ఆప్షన్ వన్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఇరవై ఒకటవ ప్రశ్న, రాజ్యాంగ ప్రవేశికకు నగిషీ చెక్కిన శిల్పి ఎవరు? ఆర్ట్ వర్క్ చేసిన వారు ఎవరు?
Answer option one Nandanlal Bose. ఇరవై రెండవ ప్రశ్న, భారతదేశంలో అధికార మతం అంటూ ఏదీ లేదు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? Answer option two Bal Patil versus Union of India case. ఇరవై మూడవ ప్రశ్న, ఆర్థిక న్యాయాన్ని రాజ్యాంగం ప్రజలకు దేని ద్వారా అందిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఆదేశిక సూత్రాల ద్వారా. ఇరవై నాలుగవ ప్రశ్న, ఆర్థిక న్యాయం అనే భావనలు రాజ్యాంగంలో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఒకటి మరియు మూడు, అంటే ప్రవేశికలు ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి. ఇరవై ఐదవ ప్రశ్న, రాజకీయ న్యాయం అనే భావన రాజ్యాంగంలో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు, అనగా ప్రవేశిక ప్రాథమిక హక్కులలో ఉన్నాయి. ఇరవై ఆరో ప్రశ్న, సామాజిక న్యాయం అనే భావనలు రాజ్యాంగంలో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ, ప్రవేశికలో ఉన్నాయి, ప్రాథమిక హక్కుల్లో ఉన్నాయి, ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి. ఇరవై ఏడవ ప్రశ్న, భారత రాజ్యాంగం భారత ప్రజలకు సామాజిక న్యాయాన్ని రాజ్యాంగంలోని వేటి ద్వారా అందిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ రెండు మరియు మూడు, అనగా ప్రాథమిక హక్కుల ద్వారా, ఆదేశిక సూత్రాల ద్వారా. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, రిపబ్లిక్ గణతంత్రం అనే పదాన్ని మన రాజ్యాంగ పెద్దలు ఎక్కడ నుండి గ్రహించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఫ్రాన్స్ నుండి. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, ప్రవేశికను సవరించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది అని సుప్రీంకోర్టు మొదటిసారి ఏ కేసులో తీర్పునిచ్చింది? Answer option two Kesavananda Bharati case పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ముప్పయో ప్రశ్న, ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. క్వశ్చన్, సరికాని సమాధానాన్ని గుర్తించండి అన్నాడు. ఫస్ట్ ఆప్షన్, ప్రవేశిక న్యాయ నిర్హేతుకమైనది కాదు, సరికానిది అన్నాడు. అంటే ఫస్ట్ది సరైనది, ప్రవేశిక అనేది న్యాయ నిర్హేతుకమైనది కాదు. సెకండ్ ఆప్షన్, కేంద్ర రాష్ట్ర శాసనసభ అధికారాలకు పీఠిక అనునది ఆధారం. Wrong answer, wrong option. మూడవ ఆప్షన్, ప్రవేశికలో పేర్కొనబడిన స్వేచ్ఛ లిబర్టీ అనే పదం గ్రీకు పదం నుండి వచ్చింది. రాంగ్ ఆప్షన్, లాటిన్ పదం అది. నాలుగో ఆప్షన్, ప్రవేశికలో పేర్కొనబడిన ప్రజాస్వామ్యం డెమోక్రసీ అనే పదం లాటిన్ పదం నుండి వచ్చింది. రాంగ్ ఆప్షన్, గ్రీకు పదం నుండి వచ్చింది. మన ఆన్సర్ సరికానిది కాబట్టి రెండు మూడు నాలుగు సరికావు, అంటే మన ఆన్సర్ ఆప్షన్ ఫోర్.
ముప్పై ఒకటవ ప్రశ్న, ఫిలాసఫీ ఆఫ్ the కాన్స్టిట్యూషన్గా రాజ్యాంగంలో ఏ భాగాన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ పీఠికను. ముప్పై రెండవ ప్రశ్న, ప్రవేశికలో పేర్కొన్న లౌకిక, సమాఖ్య అనే భావనలు రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమే అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? Answer option one S R Bommai versus Karnataka case. ముప్పై మూడవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరి అయిన ప్రకటన ఏది? ఫస్ట్ ఆప్షన్, ప్రవేశిక అనునది రాజ్యాంగానికి ఆత్మ వంటిది. అంబేద్కర్, ఠాగూర్ దాస్ భార్గవ అన్నారు. Yes, correct option. రెండవ ఆప్షన్, ప్రవేశిక అనేది రాజ్యాంగానికి మూలాధారం. ఎర్నెస్ట్ బార్కర్ అన్నారు. Yes, correct option. Third option, ప్రవేశిక అనేది రాజ్యాంగానికి మణిహారం, కంఠాభరణం, గీటురాయి, కొలమానం అని ఠాగూర్ దాస్ భార్గవ అన్నారు. Yes, correct option. Fourth option, ప్రవేశిక అనేది రాజ్యాంగానికి పరిచయం అని నాని ఫాల్కీవాలా అన్నారు. Yes, correct option. Correct answer వచ్చి పైవన్నీ కాబట్టి ఏబిసిడి. ముప్పై నాలుగో ప్రశ్న, పీఠికలో పేర్కొన్న మూడు రకాల న్యాయాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం. ముప్పై ఐదో ప్రశ్న, ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఫస్ట్ ఆప్షన్, పీఠిక అనేది పౌరులకి ఆలోచనలో, వ్యక్తీకరణ, విశ్వాసంలో, నమ్మకంలో, ఆరాధనలో స్వేచ్ఛను అందిస్తుంది. Yes, correct option. రెండవ ఆప్షన్, భారతదేశంలోని పౌరులు అవరోధం లేని స్వేచ్ఛకు అర్హులు. Wrong option. మన భారతదేశంలో స్వేచ్ఛకి పరిమితులు ఉన్నాయి, అవరోధం లేని స్వేచ్ఛకు అర్హులు కాదు. అంటే మన answer only one, option one. ముప్పై ఆరో ప్రశ్న, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పీఠికలో చేర్చని పదం ఏది? చేర్చినా కాదు, చేర్చని పదం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సావరిన్. ముప్పై ఏడవ ప్రశ్న, పీఠికలో కనిపించే ఈ కింది సూత్రాలలో ఏది మతవాదాన్ని, కమ్యూనలిజంని నిరుత్సాహపరుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ సౌభ్రాతృత్వం. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, ప్రవేశికకు డిజైన్ చేసిన వారు ఎవరు? Answer option four B R Sinha. ముప్పై తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ప్రవేశికలో పేర్కొనబడని రాజ్యాంగ లక్ష్యం ఏది? పేర్కొనబడని.
ఆన్సర్ ఆప్షన్ వన్ సమాఖ్య. నలభైవ ప్రశ్న, ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఫస్ట్ ఆప్షన్, ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం ప్రవేశికను సవరించవచ్చు. Yes, correct option. రెండవ ఆప్షన్, ప్రారంభ మౌలిక రాజ్యాంగం దాని ప్రవేశికలో సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక అనే పదాలను కలిగి ఉంది. Wrong option. Already ఇంతవరకే అనుకున్నాం, లౌకిక అనే పదం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికలో చేర్చారు. అలాంటప్పుడు ప్రారంభ రాజ్యాంగంలో ఎలా ఉంటుంది? ఉండదు. కాబట్టి రాంగ్ ఆప్షన్. అంటే మన ఆన్సర్ ఓన్లీ వన్, అది ఆప్షన్ నెంబర్ వన్. నలభై ఒకటవ ప్రశ్న, ప్రవేశికలో పేర్కొన్న ఈ కింది ఏ పదానికి సరి అయిన నిర్వచనం లేదు? ఆన్సర్ ఆప్షన్ త్రీ సోషలిస్ట్. నలభై రెండవ ప్రశ్న, అంటరానితనాన్ని నిషేధించడం అనేది ప్రవేశికలో పేర్కొనబడిన ఏ అంశం కిందకి వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సమానత్వం. నలభై మూడవ ప్రశ్న, భారత రాజ్యాంగ పీఠిక యొక్క భాష ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడింది? Answer option three Australia. నలభై నాలుగవ ప్రశ్న, ప్రవేశికలో లేని పదాన్ని గుర్తించండి. ప్రవేశికలో మనకు మొత్తం తొమ్మిది పదాలు ఉంటాయి, అందులో లేని పదాన్ని గుర్తించండి అంటున్నాడు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సమాఖ్య. నలభై ఐదవ ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున జరుపుకున్న భారతదేశ మొదటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షులు వచ్చారు. అయితే ఇటీవల రెండు వేల ఇరవై ఐదులో గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారు? Answer option one Prabowo Subianto, Indonesia అధ్యక్షులు. నలభై ఆరో ప్రశ్న, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం గణతంత్ర స్వభావమును ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? ఆన్సర్ ఆప్షన్ వన్ ఫ్రెంచ్ రాజ్యాంగం. నలభై ఏడవ ప్రశ్న, లౌకిక తత్వం రాజ్యాంగ మౌలిక స్వరూపమే అని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? Answer option four S R Bommai case పంతొమ్మిది వందల తొంభై నాలుగు. నలభై ఎనిమిదవ ప్రశ్న, ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఆప్షన్ వన్ ప్రవేశిక అనునది రాజ్యాంగ సవరణకు అతీతం. రాంగ్ ఆప్షన్. ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రవేశికను ఆల్రెడీ సవరించారు ఒకసారి అని. సెకండ్ ఆప్షన్, ప్రవేశికలో పేర్కొనబడిన సమగ్రత అనగా ఏర్పాటువాద శక్తులను అరికట్టడం. Yes, correct option. మూడో ఆప్షన్, ప్రవేశికలో పేర్కొనబడిన స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం కేవలం పౌరులకు మాత్రమే వర్తిస్తాయి.
Yes, third option correct. Fourth option, ప్రవేశిక అనునది అధికారానికి ఆధారం. Wrong option. Question ఏమడిగాడు? సరికాని సమాధానం ఒకటి మరియు నాలుగు. ఆన్సర్ ఆప్షన్ వన్, ఒకటి మరియు నాలుగు. నలభై తొమ్మిదవ ప్రశ్న, నెహ్రూ లక్ష్యాలు ఆశయాల తీర్మానంలో ఏ పారాగ్రాఫ్లో నుండి ప్రవేశికలోని మౌలిక పదబంధాలను గ్రహించారు? ఆన్సర్ ఆప్షన్ వన్, పారాగ్రాఫ్ నాలుగు ఐదు ఏడులో పారాగ్రాఫ్ నాలుగు ఐదు ఏడులో నుంచి ప్రవేశిక యొక్క మౌలిక పదబంధాలను గ్రహించారు. యాభైవ ప్రశ్న, భారత రాజ్యాంగం ఏ సంవత్సరం వరకు భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా కొనసాగించింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చాప్టర్ మీద ఇదే విధంగా చాలా డెప్త్గా ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి గ్రూప్ టూ లెవెల్లో క్వశ్చన్స్ తయారు చేశాను. ప్రతిదీ కూడా మీకు అందించడం జరుగుతుంది. Thank you.